ట్వంటీ ట్వంటీలో ఢిల్లీలోని ఈశాన్య ప్రాంతంలో జరిగిన అల్లర్ల కేసులో umar khalid అండ్ sharjeel imam మరోసారి బెయిల్ పిటిషన్ను అప్లై చేసుకున్నారు. దీని హియరింగ్ సమయంలో సుప్రీంకోర్టులో ఢిల్లీ పోలీసులు ఒక కీలకమైన ఛార్జ్షీట్ను దాఖలు చేశారు. ఇందులో వీళ్ళను ఏకంగా ఇంటలెక్చువల్ టెర్రరిజం అనే పదాన్ని ఉపయోగిస్తూ సంబోధించారు. నిజానికి మన దేశంలో స్లీపర్ సెల్స్ కంటే ఈ ఇంటలెక్చువల్ టెర్రరిజం అనేది చాలా ప్రమాదకరమని ఢిల్లీ పోలీసులు సుప్రీంకోర్టుకు తెలిపారు. దీన్ని బట్టి చూసుకుంటే మన దేశం ఇప్పటి నుంచే ఇంటలెక్చువల్ టెర్రరిజాన్ని సైతం గుర్తిస్తోంది అని మనం అర్థం చేసుకోవాలి. నిజానికి ఒక స్లీపర్ సెల్ అంటే అతను ఒక్కటే ప్రమాదకారిగా ఉంటాడు, కానీ ఇంటలెక్చువల్ టెర్రరిజం వీళ్ళు చేసే వివాదాస్పద ప్రసంగాల వల్ల యావత్ దేశంలో కొన్ని వందల మంది దీని నుంచి ఇన్స్పైర్ అయ్యే అవకాశం ఉంటుంది. తద్వారా మన దేశం ముక్కలు కావడానికి వీలు ఉంటుంది. sharjeel imam ఏమని చెప్పాడంటే, మనం గనక సిలిగురి కారిడార్ అంటే చికెన్ నెక్ కారిడార్ అని చెప్పుకుంటాం, దాన్ని కనుక దిగ్బంధిస్తే ఖచ్చితంగా భారత్ నుంచి ఈశాన్య రాష్ట్రాలను వేరు చేయడానికి వీలవుతుంది అని చెప్పాడు. ఇది ఎంత ప్రమాదకరమో మనం అర్థం చేసుకోవచ్చు. సో దీన్నే ఇంటలెక్చువల్ టెర్రరిజం అంటారు. ఈయన మాట విని ఎవరైనా దాన్ని దిగ్బంధించి ఉంటే ఖచ్చితంగా మన దేశానికి భద్రతా పరంగా పెను సవాల్ మారేది. సో ఇలాంటి వారిని ఇంటలెక్చువల్ టెర్రరిజంగా గుర్తించాలి, వీళ్ళను బయటికి అస్సలు తీసుకురావద్దని ఢిల్లీ పోలీసులు సుప్రీంకోర్టుకు మరోసారి తేల్చి చెప్పారు. దీంతో వీళ్ళిద్దరి బెయిల్ పిటిషన్ మరోసారి క్యాన్సిల్ అయిపోయింది.